హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. రైతు భరోసా పంట పెట్టుబడి సాయానికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వర్ అయితే కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది ఎలాంటి రూల్స్ అనేది తీసుకురాలేదు. ఎలాంటి రూల్స్ లేకపోవడం, ధరణి పోర్టల్లో ఉన్నటువంటి ఏదైతే భూములు కావచ్చు, పట్టా భూమి ఉంటే సరిపోయేది. వారు వ్యవసాయం చేస్తున్నారా లేదా, పంట పెట్టుబడి దున్నకాలు వేయక ముందుకు వేయడం, ఇలా నిజమైన రైతులకు ఉపయోగపడేది కాదు. అసలు పడవబడి దున్నకాలు చేయకుంటున్న వారికి విలాసాలకు వాడుకోవడం జరిగింది. ఇలా 5 సంవత్సరాల్లో దాదాపు 25,000 కోట్ల రూపాయలు ప్రజాధనం అనేది ఖర్చు చేశారు అని, తెలంగాణ రాష్ట్రంలో మేము అధికారంలో వస్తే తప్పనిసరిగా రైతు భరోసా అనేది 15,000 రూపాయలు జమ చేస్తామని, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈసారి మేము 5,000 రూపాయలు ఎక్కువ కూడా జమ చేస్తామని ఎన్నికల హామీల మేరకు ప్రభుత్వం ముందుకు వచ్చిందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో చాలా మంది రైతు భరోసా సంబంధించి ఎదురు చూస్తున్నారు. జూన్ జూలైలో రావాల్సినటువంటి పంట పెట్టుబడి సాయం అనేది డిసెంబర్ మాసం అయితే రావడం జరిగింది. శాసనసభ బడ్జెట్ సమావేశాలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి రైతు భరోసా సంబంధించి? తెలంగాణలో చాలా మంది రైతు రుణమాఫీ సంబంధించి మాకు డబ్బులు రాలేదని చెప్పేసి, లిస్ట్ లో అనేది మా పేరు లేదని చెప్పేసి చాలా మంది ఇటు వ్యవసాయ అధికారులు బ్యాంకుల చోటు అయితే తిరుగుతున్నారు. కొంతమంది ఏమో నిర్లక్ష్యం వహిస్తున్నారు. దాదాపు 3 విడతల్లో ఎవరికైతే డబ్బులు పడలేదో, టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారందరికీ ప్రభుత్వం నాలుగో విడత అవకాశం ఇచ్చి దాదాపు 3 లక్షల మంది రైతుల ఖాతాల్లో 2,700 కోట్లు. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. దాదాపు 21,000 22,000 కోట్ల రూపాయలు అయితే జమ చేసినట్లు అప్డేట్ అయితే వస్తుందండి. అయితే కొంతమంది చేస్తున్నారు ఏంటంటే, పేరు అనేది లిస్ట్ లో ఉంది కదా, మాకు రుణమాఫీ అయిందని అనుకుంటున్నారు. అలా కాదండి, బ్యాంకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా వారు కొన్ని డాక్యుమెంట్లు కావచ్చు, మిగతా ప్రాసెస్ అయితే ఉంటుంది. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు లోన్ అనేది మాఫీ అయినట్లు వారు వెల్లడిస్తారనమాట. తర్వాత కొత్త లోన్ లో కూడా అవకాశాలు కూడా అందిస్తారు. తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నారు ఏంటంటే వివిధ పథకాలకు సంబంధించిన సమాచారం అనేది. ఇటీవల కాలంలో మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి స్పష్టత ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నాం, యాప్ అయితే తీసుకొచ్చాం. ఇందులో తెలుగు, ఇంగ్లీష్ వర్షన్ లో ఉంటుంది. దాదాపు ఏఐ ఇంటెలిజెన్స్ ఆధారంగా వడపోత కార్యక్రమం ఉంటుంది. దాదాపు ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే జరిగినప్పుడు అధికారి యాప్ లో దాదాపు 22 నుంచి 30 ప్రశ్నల వరకు అయితే అడిగి ఒంటరి మహిళల, వితంతుల, వికలాంగులు ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఇంటి ఫోటో, ముఖ చిత్రం ఇవన్నీ కూడా తీసుకుంటారనమాట. ఎలిజిబుల్ అయినట్లయితే వారి డాక్యుమెంట్లు కూడా తీసుకొని ఫోటో స్కాన్ చేస్తున్నారనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఊర్లలో అయితే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మనకు డిసెంబర్ ఎండింగ్ వరకు ఫైనల్ ఒక లిస్ట్ అనేది రిలీజ్ చేసేయడానికి సర్వే అయితే కొనసాగుతుంది. వడపోతే అయితే స్టార్ట్ అయిందనమాట.
ఎట్లా అంటే గతంలో ఇందిరమ్మ పథకాలు కావచ్చు, ప్రభుత్వం నుంచి ఎలాంటి పథకాలు పొంది 3 చక్రాల వాహనాలు, 4 చక్రాల వాహనాలు, ఏదైనా యంత్ర పరికరాలు కలిగి ఉన్నారా లేదా అని చెప్పేసి ఇలాంటి సమాచారం అయితే సేకరిస్తున్నారన్నమాట, అనర్హులను ఈజీగా గుర్తించడానికి. తెలంగాణలో చాలా మంది రైతులు కూడా రైతు భరోసా సంబంధించి అసలు మాకు డబ్బులు వస్తాయా రా, ఎప్పటి నుంచి జమ అయ్యే ఛాన్స్ ఉంది, శాసనసభ బడ్జెట్ లో ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇచ్చింది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ కాబోతుంది, ఆ వివరాలు ఏంటనేది చాలా మంది అయితే అడుగుతున్నారు. నాకు స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా ప్రభుత్వం నుంచి స్పష్టత రావడం జరిగిందనమాట. ఎట్టకేలకు రైతుల ఖాతాలో డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏదైతే డిజిటల్ క్రాప్ సర్వే జరిగిందో, గతంలో భూ సర్వే కావచ్చు, ఇప్పుడు ధరణి అనేది భూమాతగా మారుతుంది కాబట్టి టెక్నికల్ ఇష్యూలు రాకుండా వారందరికీ అకౌంట్లో రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నట్లు, అది కూడా ఎకరానికి 15,000 రూపాయలు. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే 10 ఎకరాల వరకు అయితే జమ అవుతాయి. అవి కూడా కొంతమందికి ర్యాండమ్ గా పిక్ చేస్తున్నారు. ఈ పుట్టుకాల కాలంలో రైతు రుణమాఫీ చేసినప్పటికీ నాలుగో విడతకు వచ్చింది కదా, కాబట్టి అలా కాకుండా విత్ ఇన్ 45 రోజుల్లో కార్యక్రమం కంప్లీట్ చేయాలని చూస్తున్నారు. తర్వాత ఎలక్షన్లకు వెళ్ళాలని చూస్తున్నారు. కాబట్టి కొంతమంది చెప్తున్నారు, అన్న మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, భరోసా ఇవ్వండి అన్న అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే రైతు భరోసా సంబంధించి శాసనసభ సమావేశాలు అయితే కొనసాగుతున్నాయి. తప్పనిసరిగా ప్రభుత్వం అనేది లిమిట్ విధానాన్ని తీసుకురావాలంటే అన్ని ఎకరాలకు కాకుండా కొంతమందికి కొన్ని ఎకరాల వరకు, దాంతోపాటు కొంతమందిని మినహాయింపు అంటే వారికి ఇవ్వకూడదని ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత వచ్చినట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో కేబినెట్ భేటీలో కావచ్చు, మొదటి నుండి చెప్పుకుంటూ రావడం జరిగింది. అదే విధానాన్ని కొనసాగించాలని, ఇందుకు సంబంధించి ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి యాప్ తీసుకొచ్చారో సేమ్ యాజ్ గా ఒక యాప్ అయితే తీసుకురాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. రైతు భరోసా సంబంధించి ఏదైతే ఇటీవల కాలంలో నిధులు వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించడంతో ఈరోజు సభలో చేసే ప్రాధాన్యత సంతరించుకున్నట్లు. ఇక రైతు భరోసా కింద మనకు ఎప్పటి నుంచి ఇచ్చిన హామీ మేరకు ఎన్నికల్లో ఏడాదికి 15,000 రూపాయలు పంట పెట్టుబడి సాయం కింద రైతులకు అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. తొలి దశలో ఎకరానికి 7,500 రూపాయలు చెల్లించేందుకు సిద్ధమైంది. ఇప్పటివరకు రైతు భరోసా నిధులు విడుదల చేయకపోవడంతో ప్రతిపక్షాల విమర్శలకు చెక్ పెట్టాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో రైతు భరోసా నిధులు కూడా జమ చేస్తుందన్న నమ్మకం ఉందని పాలకపక్షంలో అభిప్రాయం ఉంది. అయితే చాలామంది మరి ముహూర్తం ఎప్పుడు ఫిక్స్ చేశారు, రైతు భరోసా విడుదల చేసే తేదీ దగ్గర పడడంతో విధి విధానాలు తయారు చేసినట్లు తెలుస్తుంది. ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో దీన్ని ఆమోదించినట్లు కూడా తెలిసింది. మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రి వర్గ ఉపసంఘం ఇప్పటికే దీనిపై ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించి ఒక నివేదిక డ్రాఫ్ట్ రూపంలో ప్రభుత్వానికి అయితే అందించింది. ఇందులో ప్రభుత్వ ఉద్యోగులకు ఆదాయ పన్ను కట్టే వారికి, చెల్లించే వారికి రైతు భరోసా నిధులు జమ చేయకూడదని నిర్ణయం జరిగిపోయింది. దీంతో పాటు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కేవలం సాగవుతున్న భూములకు మాత్రమే ఇవ్వాలని, కౌలు రైతులకు కూడా సాయం ఇప్పుడు అందించాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉందని, కౌలు రైతులకు 12,000 రూపాయల సాయాన్ని నేడు రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఇటీవల కాలంలో ప్రకటించి, ఇందుకు సంబంధించి కూడా ఎవరెవరికి ఇస్తే బాగుంటుంది ఏందనేది ఫైనల్గా గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఉపాధి హామీ ఏదైతే ఉన్నాయో అందులో కూలీలు అసలే భూమి లేని వారికి ఆ లిస్ట్ ప్రకారం అయితే సంవత్సరానికి 12,000 అంటే ఈ నెల డిసెంబర్ 28 తారీఖున మొదటి విడతగా 6,000 రూపాయలు పోస్ట్ ఆఫీసులో నుంచి తీసుకోవడానికి ప్రభుత్వం అయితే వెసులుబాటు కల్పించి డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారట. నెక్స్ట్ మనకు రైతు భరోసా, కౌలు రైతులకు ఈ రెండు పథకాలు అంటే ఒక సెషన్లో దాదాపు రెండు అంశాలు అయితే ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో తర్వాత రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం 7.5 ఎకరాలు కుదిరితే 10 ఎకరాల వరకే సీలింగ్ విధానాలు కల్పించాలని, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ భూములు పడగబడ్డ భూములు పనికిరాని భూములు వీళ్లకు డబ్బులు అనేది ఇవ్వకూడదని ప్రభుత్వం నుంచి సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది. గైడ్ లైన్స్ మాత్రం శాసనసభ సమావేశంలో ప్రజలకు ఇటు రైతులకు దాంతో పాటు ప్రతిపక్షాలకు చెక్ పెట్టే విధంగా రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రాని వచ్చిందండి. ఇటీవల కాలంలో ధరణి సంబంధించి ఏదైతే ఉందో కొత్త ROR చట్టం అయితే అమల్లోకి రావడం జరిగింది. తెలంగాణలో మరొకటి ఏంటంటే ఎలక్షన్లు మనకు డిసెంబర్లో దాదాపు చివరి వారం మొదలు పెట్టుకున్నట్లయితే జనవరి రెండో వారం వరకు ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయట నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి. అంతకంటే ముందు రైతు భరోసా నిధులు అనేది 10,000 కోట్ల రూపాయలు అవసరం పడుతున్నాయి కాబట్టి భూమి అనేది తనఖా పెట్టి దాదాపు 10,000 కోట్ల రూపాయల రుణాన్ని అయితే తీసుకుంటుంది అనమాట. ఇందులో సంక్రాంతి కానుకగా జనవరి రెండో వారం నుంచి చాలా వరకు డబ్బులు అనేది అప్పటికే జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. కానీ మీరు తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోవాలి, వ్యవసాయం చేసి ఉండాలి. వానాకాలం పంట పెట్టుబడి సీజన్ సంబంధించి కూడా దాదాపు ఈసారి ఎకరానికి 15,000 లేదంటే 7,500 అంటే మొదటి విడత కాబట్టి 7,500 ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. ఎప్పటి నుంచి అందిస్తారంటే మనకు డిసెంబర్ చివరి వారం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే జనవరి రెండో వారం వరకే, కుదిరితే ఒక లేట్ అయినా కూడా ఇప్పటికే బీసీ కులగణన ఆర్థిక సర్వే జరుగుతుంది. ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు ఇందిరమ్మ పథకాన్ని కూడా ప్రారంభించారు కాబట్టి ఇక ఓటు బ్యాంకు సిద్ధంగా ఉందని చెప్పేసే విధంగా ఆసరా పెన్షన్లు, ఆ రైతు భరోసా ఇచ్చిన తర్వాతనే రిజర్వేషన్లు ఖరారైన తర్వాత స్థానిక సంస్థలు గ్రామ సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. రైతు భరోసా విషయంలో ప్రభుత్వం అయితే ముందు చూపుతో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా రిలీజ్ చేయాలని ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. రైతు బీమా, పంట బీమాలకు సంబంధించి ప్రభుత్వం స్కీమ్ అనేది లాంచ్ చేయాలి. ఈసారి ప్రభుత్వం రైతు భరోసాతో పాటు బోనస్ డబ్బులు కూడా ప్రభుత్వం ఇవ్వాలని సిద్ధంగా ఉంది. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అన్ని పథకాలకు సంబంధించి స్మార్ట్ కార్డులు కాకుండా ఇండివిజువల్ గా రేషన్ కార్డులు స్మార్ట్ కార్డుల రూపంలో ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇది కూడా తాజాగా జనవరి రెండో వారం లోపు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందట. కేజీల సన్న బియ్యం కూడా ప్రభుత్వం అనేది కొత్త సంవత్సరం కానుకగా ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి.